పశ్చాత్తాపడిన పాపి ఏ పాపమైనా సరే, ఏ పాపమైనా సరే దేవుడు క్షమించేవాడుగా ఉన్నాడు. మనం పశ్చాత్తాపడితే చాలు. అది చివరికి నిన్ను నీవు అసహించుకునే పాపమైనా కావచ్చు, నిన్ను నీవు క్షమించుకోలేని పాపమైనా కావచ్చు, God will forgive. Because ఆయన ప్రేమకి కొలతలు లేవు, ఆయన కృప అపారమైనది. So he is ready to forgive any sinner when if they come with repentance. పశ్చాత్తాపం, నేను పాపిని, నాకు నివృత్తి కావాలి అని కనుక ముందుకు వస్తే అద్భుతమైన వచనాలు దేవుడు నేను క్షమిస్తాను అని మనం నమ్మటానికి, నిర్ధారించుకోవడానికి ఎన్నో వచనాలు దేవుని వాక్యంలో ఉన్నాయి. మీ యొక్క పాపము రక్తము వలె ఎర్రగా ఉన్నా సరే హిమం వలె తెల్లగా చేస్తానన్నాడు. అలాగే మీ పాపాల్ని నా వీపు వెనక తట్టుకు పాడేస్తానన్నాడు. అంటే ఏంటి? మన వీపుని చూడలేం, బ్యాక్ సైడ్ ని.
అవును.
అంటే మీ పాపాలని చూడను. అలాగే మీ పాపాలను ఎన్నటికీ అసలు జ్ఞాపకమే చేసుకోను అన్నాడు. దేవుడికి మతిమరుపు ఉంటుందా? మనకు మతిమరుపు ఉంటుందా మనుషులకి?
అవును.
ఆయన మతిమరుపు ఉండదు. కానీ ఆయన ఏమంటున్నాడు? నేను మర్చిపోతా, జ్ఞాపకం చేసుకుని అంటున్నాడు.